అమ్ములు రమ్మంటే రాలేదు ఇంటికి. సరే. హాయ్ అండి, హ్యాపీ భోగి అండి. అందరూ బాగున్నారండి? ఇదిగోండి, ఈరోజు భోగి పండగ కదండి, సినిమాకి వెళ్తున్నామండి. రామ్ చరణ్ సినిమా అండి.
గేమ్
సినిమాకి వెళ్తున్నామండి. గేమ్ చేంజర్ సినిమాకి వెళ్తున్నామండి ఈరోజు అయితేనే. ఊరు వెళ్ళలేదండి, ఇక్కడే ఉన్నామండి హైదరాబాద్లోని. అందుకని ఇంకా సినిమాలే కదండి, ఇంకేముందండి ఇక్కడ అంటే. ఊరు వెళ్తే ఊర్లో అయితే కోడి పందాలు అవి తిరగచ్చు, మంచిగా చూడొచ్చు. అమ్మవారి జాతరలు అవి జరుగుతాయి కదండి, అవన్నీ చూడొచ్చు ఊరు వెళ్తే. ఊరు వెళ్ళలేదండి, ఇక్కడే ఉన్నామండి హైదరాబాద్లో అయితేనే. అందుకే సినిమాకి తీసుకున్నామండి టికెట్ అయితే, సినిమాకి వెళ్తున్నామండి. ఓకేనండి, సినిమాకి వెళ్ళిన తర్వాత కూడా తీస్తానండి సినిమా థియేటర్ కూడా. ఓకేనండి.
మీరు తిప్పేయాల్సిందో ఇటు. ఈ పక్క నుంచి వెళ్తామండి.
ఆఫ్ చేసి, ఆఫ్ చేస్తే కట్టమూడు.
తినక పెట్టు. ఆగు, భ్రమరాంబ థియేటర్ అని చెప్పు.
అంత కంగారు ఏంటండి మీకు? తీయండి. అరే.
రేపు పార్కింగ్ అన్నాడు కదా.
భ్రమ థియేటర్ వేరేగా ఉంటుంది.
నేను అడుగుతాను, ఆగు, పోనీ అటు పోనీ.
ఏంటి అడుగు.
మాట్లాడాను.
ఆపు అన్నది, ఆపు ఆపు.
బ్రహ్మ.
భ్రమరాంబ థియేటర్ పర్లేదు, ఇక్కడ పెట్టచ్చా? పెట్టు. ఇంకా వదలలేదు, అందుకని ఇక్కడ పెట్టచ్చు.
ఇంకా టైం ఉంటుందా?
ఇంకా పార్కింగ్ కూడా మొత్తం ఇక్కడ
ఇంకా 6:30కి పెద్దమ్మ. ఇదిగో పెద్దమ్మ, సంక్రాంతికి వస్తున్నాం. అది గేమ్ చేంజర్.
అది పెట్టేసుకుంటున్నాను.
సరే పెట్టు, మాట్లాడు. వచ్చేసామండి. ఇదిగోండి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు అండి, భ్రమరాంబిక మల్లికార్జున థియేటర్ అండి. ఇక్కడికి అవుతాను.
బ్రేక్ వదిలి డాడీ. పెట్టు.
పెట్టేస్తున్నాడు.
ఒక నెంబర్ ఎక్కువైతే అయిపోయాయి.
ఇదిగోండి థియేటర్కి వచ్చేసాం.
మరి చూసిన తర్వాత ఎలా ఉంది చెప్పండి.
పైన.
बुकिंग करना है, मैं तीन आदमी आता, बुकिंग नहीं है ना।
ఇదిగోండి, సినిమా థియేటర్కి అయితే వచ్చామండి. సినిమా 6:30 కంటండి. అందుకు మేము 5:30కే వచ్చేసామండి. ఇది ఇక్కడ థియేటర్ దగ్గర పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయండి.
Play ground.
Park, player ground అండి, ప్లేయర్ గ్రౌండ్ అండి. అటు ఇదిగో ఇక్కడ కూర్చున్నామండి, ఫోటోలు అవి దిగాము. ఇదిగోండి, వీడియో అయితే తీసుకుంటున్నామండి ఇక్కడ. అదిగోండి, వీడియో తీసుకున్నాను చూడండి. పిల్లలు ఆడుకుంటున్నారు మంచిగా. ఓకేనండి.